ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అనంతపురం నగరం స్టైల్ జెంట్స్ వేర్ లో మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సంక్రాంతి పండుగకు యూత్ కి అట్రాక్టింగ్ గా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఆఫర్స్ ఏమున్నాయో లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. ఎందుకంటే త్వరగా వచ్చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి ఆఫర్స్, మంచి బ్రాండెడ్ షర్ట్స్, బ్రాండెడ్ జీన్స్ అన్నీ ఉన్నాయి. మిస్ అవుతారు లేట్ అయితే. Don't miss please. ఒకసారి వచ్చి విజిట్ చేయండి లోపలికి. స్టైల్ జెంట్స్ వేర్ లో సంక్రాంతి పండుగ సందర్భంగా ఫ్రంట్ బ్యాక్ ప్రింట్ ఉన్న షర్ట్స్ అయితే వచ్చాయి. వెయ్యికి మూడు, చాలా బాగున్నాయి. అలాగే చెక్స్ లో వచ్చాయి. ఇవి కూడా వెయ్యికి మూడు, చాలా బాగున్నాయి యూత్ కి అట్రాక్టింగ్ గా. మీకోసమే friends. Korean linen straight line ఉన్నాయి, వెయ్యికి మూడు, చాలా బాగున్నాయి యూత్ కి అట్రాక్టింగ్ గా. చూస్తున్నారు కదా. అలాగే ఇవి కాటన్ జీన్స్, చాలా బాగున్నాయి, వెయ్యికి రెండు. అలాగే ఇది బ్యాగీ ప్యాంటు, ఈ సంక్రాంతి సందర్భంగా వెయ్యికి రెండు అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇవి బ్రాండెడ్ జీన్స్, వెయ్యికి రెండు ఉన్నాయి, చాలా బాగున్నాయి యూత్ కి అట్రాక్టింగ్ గా. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కార్గో ప్యాంట్స్ చూస్తున్నారు కదా, యూత్ కి అట్రాక్టింగ్ గా చాలా సూపర్ గా ఉన్నాయి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా. హుడ్డీస్ యూత్ కి అట్రాక్టింగ్ గా ఈ చలికాలంలో చాలా సూపర్ గా ఉంటుంది. హుడ్డీస్ వెయ్యికి అయితే రెండు ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. త్వరగా వచ్చేయండి. సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ ఆఫర్ ను సద్వినియోగం చేసుకోండి. అనంతపురం నగరం, కమలానగర్, style gents wear, Raviteja nursing home ఎదురుగా ఉంది. సూపర్ గా ఉంది. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, don't miss.